రాజ్యాధికారం ఎవరికి కావాలి? రాజ్యాధికారం ఎందుకు కావాలి? నేను చాలాసార్లు చెప్తా, అయితేనా పేదరికాన్ని, ఆకలిని, అణిచివేతని చవి చూసిన బిడ్డ అయినా కావాలి, లేదా లేదా వాళ్ళ పట్ల, వాళ్ళ జీవితాల పట్ల మార్చాలనేటువంటి తపన ఉన్న లీడర్ అయినా కావాలి. కానీ ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామ క్రమాన్ని చూస్తే ఈ వర్గాల పట్ల సానుభూతి, ఈ జాతుల్లో ఆకలి తీర్చేటువంటి కమిట్మెంట్ పూర్తి స్థాయిలో కనుక అమలు జరిగి ఉండి ఉంటే ఇవాళ మా సగరులు బీసీడీ నుంచి ఏకి రావాలని కొట్లాడే ఆస్కారం ఉండేది కాదు అని. ఎందుకు వచ్చింది ఉద్యమం? ఎందుకు వచ్చింది డిమాండ్? ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ చెప్పిండు, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే గొప్ప రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్. అనేక హక్కులు, అనేక రకాల మనకు సేఫ్ గార్డ్స్, అవి ఒక ఆస్పెక్ట్, దాని గురించి జోలికి పోను నేను. కానీ కానీ ఒకటే చెప్పిండు ఆయన, ఇక్కడ ఉన్న సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ వాళ్ళ ఇక్కడ డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలుగా అమలు చేస్తూ ఉంటే కులం పోలే, ఆకలి పోలే, పేదరికము పోలే, ఇవాళ కూడా మా బతుకులు దీనంగా ఉన్నాయని కొట్లాడుతున్నామంటేనే ఒక్కటి అర్థం కావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని నాయకులు రాలే, నాయకులు రాలే. నేను నా అనుభవం చెప్తా, రెండే రెండు. నాకు ఊకే శ్రీనివాస్ గౌడు అన్నా, నీవు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న బిడ్డవు, కటోరతో అన్నం కొలిచిపెట్టినప్పుడు, ఆ అన్నములో రాళ్ళు ఏరేసుకున్నప్పుడు, ఆ అన్నములో వచ్చిన పురుగులు, తెల్ల పురుగులు ఏరేసుకున్నప్పుడు, ఆ అన్నములో నీళ్ళచారు పోసినప్పుడు తిన్న బిడ్డవు కదా అన్న. గీగొమలో నీవు రాష్ట్రంలో ఆర్థిక మంత్రి అయినావు, బియ్యం దగ్గర కూడా మంత్రి అయినావు, దీనికి ఒక పరిష్కారం చెప్తావా అని అన్నాడు. నేనన్నా, తమ్మి గట్లెందుకు ఆలోచిస్తున్నా తమ్మి, ఇక్కడ కూర్చున్నది సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బిడ్డ అనే విషయం మర్చిపోకు తమ్మి అని చెప్పినాం.
ఈ రాష్ట్రంలో అంటే ఆకలున్నోనికి అధికారం వస్తాయి, దుఃఖమున్నోడికి అధికారం వస్తాయి. ఎట్లుంటుందో నేను చెప్పిన తమ్మి, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలు, పేద పిల్లలు వాళ్ళు, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలి. నూట యాభై గ్రాములు, నూట డెబ్బై గ్రాములు కొలత లేదు అని చెప్పి బీపీటీ దాన్ని రాసినాం. బీపీటీ సన్న పాత బియ్యం అన్నంతో పాటుగా కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటి జీవో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశం తర్వాత ఇగో ఈ బిడ్డనే ఇచ్చిపోయి ఇచ్చిండు ఆ జీవో. మళ్ళీ వచ్చిండు, అన్నా హాస్టల్లో సీట్లు సరిపోతలేవు, రెసిడెన్షియల్ స్కూళ్ళలో వచ్చే రిజల్టు హాస్టళ్ళలో ఉన్న వాళ్ళకి వస్తలేదు. నేనా ఏం డిమాండ్ చేస్తావు తమ్మి అన్న, నేను ఏం డిమాండ్ చేస్తాను? ఇదే మాట. ఈటల రాజేందర్ అంటాడు ఇక్కడ ఉన్నాడు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు, నీరడి కాడు తన మడి ఎండగొట్టుకోడు. పేదల జీవితాల్లో వెలుగు నింపకుండా ఈటల రాజేందర్ అంటాడు ఆర్థిక మంత్రిగా ఉండడని చెప్పి చెప్పిన నేను. చాలామందికి తెలియదు, అది బయటికి రాలే. నలభై రోజుల పాటు రాకేష్ రెడ్డి రాజ్యం రాజ్యాంగం నీలాంటి అవసరం ఉండదు, రాజ్యం రాజ్యాంగం పేదోడికి అవసరం ఉంటుంది, పేదోడికి అవసరం ఉంటుంది. కుటుంబంలో పది మంది పిల్లలుంటే ఏ తల్లి ఏ తండ్రి అయినా ఎవరి గురించి ఆలోచిస్తుందో తెలుసా మీకు? పది మంది పిల్లలు ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఏ కొడుకు బలహీనంగా ఉంటాడో, ఏ బిడ్డ బలహీనంగా ఉంటారో తల్లి తండ్రి ఆ బిడ్డ వైపు ఆ కొడుకు వైపే ఆలోచిస్తారు సుమా, ఉన్న వాళ్ళ వైపు ఆలోచించరు. ఉన్న కొడుకు దగ్గర పోయి అబద్ధం ఆడైనా కొడుకా నాకు ఇది కావాలని చెప్పి తెచ్చుకొని ఆమె ఆకలిని భరించి లేని కొడుకు పెట్టే ప్రయత్నం చేస్తుంది, సెన్సార్ చేసి దాచుకొని చేసి పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం బాధ్యత కూడా అంబేద్కర్ చెప్పినటువంటి మొట్టమొదటి మౌలిక సూత్రం డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. ప్రభుత్వ చూపంతా కూడా పేదల వైపే ఉండాలి. సమాజంలో సమానత్వం రానంత వరకు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఫలాలు అందనంత వరకు ఈ దేశం సర్వ సంపన్నంగా ఉండదు, అది శాంతిగా ఉండదని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. అందుకే ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక ఉద్యమాలు వచ్చినాయి, రక్తపాతం జరిగింది ఇక్కడ. కానీ ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడుకుంటున్నాం. దాంతో నలభై రోజులు నేను ఫార్టీ డేస్ శాసనసభ ఏ హాల్ నంబర్ త్రీ ఇప్పటి వరకు మెట్లు ఎక్కని కులాలు, ఆ అసెంబ్లీ గోడ ముట్ట ముట్టుకోని కులాలు, గిట్లుంటుందా అని చెప్పి అనుకునే కులాలకు మేమన్నాం వాళ్ళు వట్టి వట్టోళ్ళు, చెమట వాసన వచ్చేది వాళ్ళ దగ్గర, ఉరికొచ్చేది పిలవంగానే నలభై రోజుల పాటు సభ సభలు జరిపిండే మేము. నలభై రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పేద కులాలతోటి సమావేశాలు ఏర్పాటు చేసి నీ బాధ ఏంది, నీ బాధ ఏందని చెప్పి అడిగి నలభై రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు, ఆనాడు అసెంబ్లీ చే అసెంబ్లీ స్పీకర్ గారు కావచ్చు, కౌన్సిల్ చైర్మన్ గారు కావచ్చు, ఎంపీలు ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టి మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు మేధోమనం చేసి దాని నుంచి వెళ్ళి పుట్టుకొచ్చిందే రెండు వందల డెబ్బై బీసీ రెసిడెన్షియల్ స్కూల్ అనే విషయం మీరు మర్చిపోకండి. వట్టిగా రాలే అవి. నలభై రోజుల పాటు సమావేశాలు పెట్టి, మూడు రోజుల పాటు కాంక్లేవ్ పెట్టి, గక్కడి నుంచి వెళ్ళి ఏమడుగుతావు తమ్మి ఒక స్కూల్ అని, ఏమడుగుతావు తమ్మి వంద సీట్లని, ఆ రెండు వందల యాభై స్కూల్ ఇచ్చినాడు సంచార జాతుల పిల్లలకి ఎంట్రన్స్తో సంబంధం లేకుండా, మార్కులతో సంబంధం లేకుండా, డేట్లతో సంబంధం లేకుండా ఎన్ని వేల మంది ఆ పిల్లలు చదువుకోవడానికి ఇస్తే ఆ పిల్లలకి స- సీట్లు ఇచ్చి చదువు ఇచ్చినటువంటి సందర్భాన్ని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాం. రెండు వందల యాభై రెసిడెన్షియల్ స్కూల్ మాత్రమే కాదు, అగో అలాంటి పిల్లలకి ఎంట్రన్స్ లేకుండా, మార్కులు ఉన్నాయా లేదా చూడకుండా డైరెక్ట్గా సీట్లు ఇచ్చి చదివించిన చరిత్ర గక్కడి నుంచి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. అందుకే రాజ్యాధికారం ఎవడికి కావాలి? ఒక గవాడికి కావాలి. అన్నిటికీ మెరిట్ ఉంటుంది, కానీ పాలకులకు కూడా మెరిట్ ఉండాలి. పాలకులు అంటే కూడా మెరిట్ ఉండాలి. ప్రజలకు ఏం బాధలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అది అర్థమయ్యేటువంటి మెరిట్ ఉండాలి. ఆ మెరిట్ లేదు కాబట్టి ఇట్లా గడిచిపోతుంది. అది ప్రతి గుడిసెలో కూడా చదువుకున్న అబ్బాయి ఉన్నాడు. ఇవాళ ఇవాళ మా సగరులు ఎవరైతే అంటున్నారో, పాలమూరు మా అన్న గోరటి ఎంకన్న రాసిన పాట ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు వినో, ఇంకా ఎన్ని సంవత్సరాలు వింటాం పాలమూరు బతుకులు, ఎన్ని సంవత్సరాలు వింటాం ఆ కన్నీళ్ళ గోసలు. మేము అనుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత అలాంటి పాటల జాగలో ఇవాళ గొప్ప పాటలు పాడుకునేటువంటి రోజులు వస్తాయని చెప్పి ఆశించినాం. పదేళ్ళు గడిచిపోయింది, కానీ ఇంకా అది సాధ్యం కాలే. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకా ఎక్కడో ఒక విప్లవం జరగాల్సి అక్కర్న్నది. ఆ విప్లవం అణగారిన జాతుల హక్కులని, అణగారిన జాతుల సమస్యల్ని పరిష్కరించేటువంటి వ్యక్తులు రావాలి, పరిష్కరించే ప్రభుత్వాలు తప్పకుండా రావాలి. అది రానంత వరకు ఎంత మాట్లాడుకున్నా కూడా అది వ్యర్థం. ఎన్ని చేసినామో ఇంకా చెప్పుకుంటూ పోతే ఉడవదు. కానీ వంద నేను మళ్ళీ మళ్ళీ చెప్పిపోతున్నా, మా జూపన్న ఎప్పుడు అంటుండే, అన్నా క్రియేట్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అంటుండే. తప్పకుండా జరిగి తీరుతుంది. ఇవాళ ఈ సభ, ఇవాళ మా శేఖర్ సాగర్ పెట్టిన సభ, మా సీనన్న పెట్టిన సభ, మా సతీష్ పెట్టిన సభ, ఇవాళ మా మారుతి, మా లీడర్లు అంతా ఉన్నారు. ఇవి వృధా కావు సుమా. ఈ మాత్రం నువ్వు చైతన్యాన్ని ప్రదర్శించకపోతే నీ గురించి మాట్లాడేవాడు ఎవడు ఉండడు. నీ చరిత్ర వేరేవాడు చెప్పనప్పుడు నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి. నీ రాత ఇంకోటి రాయనప్పుడు నీ రాత నువ్వే రాసుకునే ప్రయత్నం చేయాలి. సిగ్గుపడాల్సిన అక్కర్లేదు. నేను కులాన్ని నమ్ముకున్నాడు కాకపోవచ్చు, నేను మతాన్ని నమ్ముకున్నాడు కాకపోవచ్చు, కానీ నేను మానవత్వాన్ని నమ్ముకునే వాడే కావచ్చు కాక. కానీ నా చూపు మాత్రం మా అంబేద్కర్ రాసినట్టుగా పేదల వైపే చూడాలన్నటువంటి దాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోను నేను. అది ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఇంతవరకు మర్చిపోలే. నేను పార్లమెంట్లో కూడా ఒక ఇష్యూ వచ్చినప్పుడు నేను బాగా చెప్తా చెప్పినా మళ్ళా ఇగో ప్రభుత్వాలు చేస్తున్న ప్రోగ్రాంలో పేదల బతుకులు నలిగిపోవద్దన్నటువంటి సంకేతాన్ని మాత్రం మళ్ళీ ఇచ్చిన. నేను మీకు ఒక అష్యూరెన్స్, నాకు ఎనిమిది డిమాండ్లు చెప్పింది మీరు బీసీడీ నుంచి ఏకి రావాలని. మాకు నిజంగా మానవ నాగరికత మాత్రమే కాదు, కూడుకు కూడుకు ఇలా నువ్వు చెరువు పోయకుండా నువ్వు చెరువు పోయకుండా మాకు బువ్వ రాలే. ఇలా గూడు, ఏ గూడైతే మూడు ఇంపార్టెంట్ అనుకుంటామో, కూడు గుడ్డ నీడ అనుకుంటామో, అలా రెండింటిని ఇచ్చిన వాళ్ళు మీరే గుర్తుపెట్టుకోండి. గూడు ఇచ్చిన వాళ్ళు మీరు, ఇల్లు ఇచ్చింది మీరు, చెరువులు తవ్వించింది మీరు, నాగార్జున సాగర్ మెషిన్ డ్యామ్ కట్టించి పంట పొలాలకు నీళ్ళిచ్చి మానవ జాతి ఆకలి తీర్చిన బిడ్డలు మీరే. కాబట్టి ఇవాళ కులాలకు చిన్నవాళ్ళం కావచ్చు, సంఖ్యకు చిన్నవాళ్ళం కావచ్చు, కానీ మానవాళికి మానవాళికి ఆకలి తీర్చిన బిడ్డలం కాబట్టి, గంత గొప్ప బాధ్యత కలిగిన బిడ్డలం కాబట్టి తప్పకుండా. కానీ నేను ఒక్క దాంతో ఏకీభవించా, నేను వందల సార్లు చెప్తున్నా, నీవు లీడరు కావాలనుకుంటే నువ్వు లీడర్ కావాలనుకుంటే డబ్బుతో సంబంధం ఉండదు. నువ్వు నిజంగా లీడర్ కావాలనుకుంటే నిన్నే వెతుక్కొని వస్తుంది పార్టీలు. నువ్వు గొప్పోడు అయినప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు గొప్పోడు అయినప్పుడు వాటికి సగం సగం చేస్తా అంటే వాళ్ళు రారు. నన్ను ఎవరు చేసిన లీడరు, నన్ను ఎవరు చేసిన లీడరు, శ్రీనివాస్ ఎవరు చేస్తారు లీడరు, కొట్లాడితే వస్తాడు. ఇవాళ నాలాంటి వాడికి ఫ్లోర్ లీడర్ ఇచ్చినప్పుడు ఆలోచించింది ఫ్లోర్ లీడర్ గిరకిత్తాలు అవుతుందని. గదే గాబిటనే ఫ్లోర్ లీడర్ చేసిన రెండు సార్లు.
ఇవాళ గాబిడ్డనే మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినప్పుడు ఏం చేసినా మీరు చూసిండ్రు. గాబిడ్డ ఆరోగ్య మంత్రి అయినప్పుడు దేశమంతా కరోనాతో ప్రపంచమంతా వణికిపోతున్నప్పుడు ఇవాళ దీనికి మందు లేదని చెప్పి డిక్లేర్ చేసి వాళ్ళకు ధైర్యం అనే మందు ఇవ్వాలని చెప్పి దవాఖానకు పోయి పరామర్శించే బిడ్డ ఈ బిడ్డనే గుర్తుపెట్టుకో. అందుకనే మనిషి సందర్భం అయితే తెలుస్తుంది ఎవడు ఏందో అని, వాటికి మాటలతో లేచే ఆస్కారం లేదు. కాబట్టి నేను నీ ఎనిమిది డిమాండ్లు ఏవైతున్నాయో ఎక్కడ పోరాటం ఉంటుందో, ఎక్కడ చైతన్యం ఉంటుందో అక్కడ ఈటల తప్పకుండా ఉంటాడు. కాబట్టి మీకు అనాదిగా అనాదిగా నాకు తెలిసి ఇరవై ఐదేళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా ఇందిరా పార్క్ దగ్గర ఎవరు టెంట్ వేసి ఆక్రోశించినా, ఎవరు పిడికిలెత్తి సమస్య కోసం కొట్లాడినా అక్కడ ఈటలన్న మాత్రం తప్పకుండా ఉన్నాడు, ఉంటాడు రేపు. కానీ ఈటలన్న నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తప్పకుండా ఎక్కడో ఒకనాడు మనకు కూడా సంపూర్ణమైన అధికారం వచ్చినప్పుడు పరిష్కరించే కాడ ఉంటామనే విషయం మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తూ ఇవాళ మీ అందరికి కూడా ఇంత గొప్పగా ఇంత టైం అయినప్పటికీ మీరు వచ్చి దీన్ని విజయవంతం చేసి మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
జై ఈటల, జై ఈటల.
జై తెలంగాణ. నమస్తే.
Thank you అన్న, thank you very much.